ఇంటర్మీడియట్ ఫలితాల తర్వాత సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ వచ్చింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్ నేడు విడుదలపై ఇంటర్మీడియట్ అంటే విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థుల కోసం సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనుందన్నమాట. ఈ పరీక్షలు షెడ్యూల్ను ఇంటర్ బోర్డు విడుదల చేసింది. మే పన్నెండు నుంచి పరీక్షలు అయితే ఉండబోతున్నాయి. మే పన్నెండు నుంచి ఏపీ ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణ జరుగుతుంది. మే పన్నెండు నుంచి ఇరవై వరకు పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఫెయిల్ అయిన విద్యార్థులు ఏప్రిల్ పదిహేను వరకు సప్లిమెంటరీ పరీక్షల కోసం ఫీజు చెల్లించాల్సిందిగా బోర్డు తెలిపింది. ఏప్రిల్ ఇరవై రెండు వరకు చివరి తేదీగా అయితే ప్రకటించిందనమాట. అలాగే సప్లిమెంటరీ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయి. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు జరుగుతాయి. ఫెయిల్ అయిన విద్యార్థులు ఎలాంటి ఆందోళన పడకుండా సప్లిమెంటరీ పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాలని అధికారులు అయితే కోరుతున్నారు. సో చూసారు కదా, సప్లిమెంటరీ ఎగ్జామ్కి సంబంధించి షెడ్యూల్ అయితే వచ్చిందనమాట ఏపీలోని ఇంటర్మీడియట్కి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.